Mammamma Garden స్వాగతం అండి. ఇవాళ ఇదిగో ఈ చామంతి మొక్కలకి పేను బంక పడింది. ఇదిగోండి నల్ల తేనె బంక. ఇదిగోండి ఇదిగోండి నల్ల తేనె బంక చూడండి. ఇప్పుడే మొగ్గలు స్టార్ట్ అయినాయి. ఇదిగోండి ఇదిగో చూడండి తేనె బంక, నల్ల తేనె బంక. ఈ ఆకులు తీస్తే కనపడతాయి. ఇదిగోండి నల్ల తేనె బంక. ఇది పోవాలంటే పాలను చల్లుతాను నేను. నేను లిక్విడ్లు ఏం కొనండి, పాలానే చల్లుతాను. ఇదిగో చూడండి చామంతులు మొగ్గలు స్టార్ట్ అయినాయి. ఇక ఈ నల్ల పేను బంక పడింది. తేనె బంక, పేను బంక అంటారు కదా. ఇట్లా క్లాత్లో పాలడాను కట్టి ఇట్లా చల్లితే ఇదిగో ఈ ఆకు కింద చూడండి ఎంత ఉందో. ఇదిగోండి ఇదిగోండి చాలా ఉంది కదా ఈ ఆకు కింద. ఇదిగోండి ఇది ఇప్పుడే రాలిపోద్ది చూడండి. ఇదిగోండి రాలిపోతుంది. ఇదిగోండి పోతున్నాయి. పాలడాను చక్కగా పనిచేస్తుంది. పోతున్నాయి చూడండి, చక్కగా పోతాయి మొత్తం. ఇవేం చేయాలంటే నాలుగు రోజులు ఉండాక చక్కగా నీళ్ళు కల్లాపల్లి చల్లేయాలి. కల్లాపల్లి చల్లేస్తే చెట్టు నీట్గా ఉంటుంది, బాగుంటుంది. తర్వాత మళ్ళీ ఏమన్నా ఉంటే ఇట్లా చల్లుకోవచ్చు. ఇదిగోండి వీటికైతే రాలిపోతున్నాయి, చక్కగా పనిచేస్తుంది. ఇదిగో ఇక్కడ చిన్న మొక్క ఉంది, దీనికి కూడా వచ్చినాయి. మొగ్గలు స్టార్ట్ అయినప్పుడు మొగ్గలు స్టార్ట్ అయినప్పుడు ఇట్లా తేనె బంక పడిద్ది.
ఇట్లా చల్లే చల్లేసి నాలుగు రోజుల తర్వాత నీళ్ళు చల్లాలి. కల్లాపెల్లి నీళ్ళు చల్లేసి ఎక్కడన్నా ఉంటే మళ్ళీ ఇట్లా చల్లుకోవచ్చు. అప్పుడు ఫ్రెష్గా బాగుంటాయి. ఇప్పుడే మొగ్గలు స్టార్ట్ అయినాయి. ఇక్కడ బాగా వచ్చినాయి. వీటికి కూడా ఇట్లా వస్తే ఫస్ట్లో చల్లాను. ఇక ఫస్ట్లో చల్లితే ఇక చక్కగా ఇట్లా వస్తాయి అన్నమాట. మొగ్గలు కూడా పెద్దగా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. ఇదిగోండి బాగా వచ్చినాయి మొగ్గలు. ఇది నేను జాడీలో పెట్టాను. ఇట్లా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. బాయ్ అండి.